జై జై భీమ్ బాబా జై జై భీమ్.
జై భీమ్, గట్టిగా జై భీమ్, జై భీమ్. ఆల్రెడీ సాయి చందన వాడిండు, మా రామ్ పాడిండు, నన్ను మాట్లాడమంటారేమో అనుకున్నా కానీ పాట పాడమని అంటున్నారు. సరే, ఒక 2-3 మాటలు చెప్పి పాట పాడతా. మిత్రులారా, ఒకవేళ మళ్ళీ నన్ను పిలిస్తే నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఒక 10 నుంచి 20 నిమిషాలు విపులంగా మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు నన్ను పాట పాడమన్నారు కాబట్టి ఒక పాట పాడతా. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మహనీయులందరూ ఈ రోజు ఇంత అందమైనటువంటి బట్ట కట్టుకోవడానికి, ఈ సమాజంలో మనం కూడా మనిషిమే నన్ను మిగతా వాళ్ళు కూడా గుర్తించే విధంగా, విద్య లేకపోతే మనం అధోగతి పాలవుతాం, అవిద్య వల్లనే మన జీవితాలు సర్వనాశనమైనాయి, ఒక విద్య మాత్రమే మన తలరాతను మార్చగలుగుతుందని ఈ ప్రపంచానికే చాటి చెప్పిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ నిజంగా ఆ విద్యని మనం ఒక ఆయుధంగా చేతపట్టుకొని ఈ సమాజంలో జ్ఞానయుద్ధం చేస్తున్నామా? మన తల్లిదండ్రులు కష్టపడి మనల్ని చదివించడం కోసం వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని వాళ్ళ రక్తాన్ని చెమటని పుస్తకాల రూపంలో, ఫీజుల రూపంలో చెల్లిస్తున్నటువంటి సమయంలో మనం అందరం కూడా బీర్లు బ్రాండీలు తాగి మత్తుకి జోగుతూ ఈ సమాజంలో మన విలువని మనమే దిగజార్చుకుంటున్నాం. ఇంటర్మీడియట్ పాస్ అయిపోయిన తర్వాత డిగ్రీ చదువుతాయి, ఇక ప్రపంచంలో దానికి మించిన చదువు లేదు, సరిపోయింది ఇక దమ్ముకొచ్చిందని చెప్పేసి ఆగిపోయి ఆ రోడ్ల మీద ఉండేటువంటి కుడాలీల మీద కూర్చొని జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటున్నటువంటి వ్యక్తులలో భారతదేశంలో అత్యధికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే మిత్రులారా. 45 సంవత్సరాల వరకు చదువుకున్నాడు బాబాసాహెబ్ ఈ ప్రపంచంలో. ఎప్పటి వరకు? 45 సంవత్సరాల వరకు ఉన్నారు ఎవరన్నా? మరి ఒక మహాజ్ఞానయోధుడు, ఈ ప్రపంచానికి ఒక దిక్సూచి, ఎంతో మందికి ఆదర్శప్రాయుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులం వారసులం అని గుండె గుద్దుకుంటున్నాం. మనం ఎంత చదువుకున్నామని చెప్పేసి మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. సీనియర్ ఎన్టీఆర్ మనవడు జూనియర్ ఎన్టీఆర్ అవుతాడు, మెగాస్టార్ చిరంజీవి కొడుకు హీరో అవుతాడు. కానీ ప్రపంచమే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్ లో బాబాసాహెబ్ మించిన యోధుడు పుట్టడు అని చెప్తున్నాడు. ఇగో జర్ర గట్టిగా మాట్లాడేసరికి ఇక సపోర్ట్ కొట్టుడు అలవాటు అయిపోయింది మనకు. మరి మన తాత బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలో జ్ఞానవంతుడైతే మనం ఏడున్నామని అడుగుతున్నా. ఏడున్నాం మనం? కళ్ళు బట్టల కాన్నా, బీర్ బ్రాండీ షాపుల కాన్నా? అందుకే ఈ రోజు మన బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎక్కడ రాజులై ఉన్నారంటే, బాబాసాహెబ్ ఈ దేశంలో మీరు రాజులు కంటున్నారని ఓటక్కురిస్తే బజార్ల మీద ఉన్నటువంటి ఆ కుడాలీల మీద రాజులైంది. రాజులకేముంటది మిత్రులారా? రాజులకు రాజ్యం ఉంటుందా లేదా? రాజ్యాన్ని పరిపాలిస్తారా లేదా? మనం దేన్ని పరిపాలిస్తున్నామంటే బజార్ని పరిపాలిస్తున్నాం. బజార్ని సాయంత్రం అయ్యేసరికి ఎక్కడ కూర్చొని బజార్ని పరిపాలిస్తున్నాం. అందుకే ఒక గొప్ప కవి రాసిన పాటని మీ ముందు పాడి మళ్ళీ నాకు అవకాశం వస్తే నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఓకేనా సీను? బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి. పక్కకు రండి. సాయి చంద్ర వెనకాల ఉండమని చెప్తారా మిమ్మల్ని? కళాకారులు మన మీద ఒక్కేసుకునేవాళ్ళ ఏడున్నాడు? లేదు అట్లా సమాంతరమైన న్యాయమేగా. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, బజారు నేలేటి
ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
మజాలు చేసేటి
ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ గమ్యము,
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 ఆలోచించి అడుగేయండి, అడ్డదారులు మానేయండి.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
కడుపులో మీరు కనమైనప్పుడే కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు,
కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు, కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
కడుపులో మీరు కనమైనప్పుడే కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు,
కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు, కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
పటడుగులు వేసేటప్పుడే గొప్ప అడుగులని మురిసిపోయిరి,
గొప్ప అడుగులని మురిసిపోయిరి, గొప్ప అడుగులని మురిసిపోయిరి.
మీరు పలక పట్టుకొని పడిపోతుంటే పులకరించిరి ఆనందముతో.
మజాలు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఫీజులు పైసలు కట్టాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను కొనాలంటేను.
ఫీజులు పైసలు కట్టాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను కొనాలంటేను.
తిండికి లేని వాళ్ళు అయినను దండిగా మిమ్ముల చదివించాలని,
దండిగా మిమ్ముల చదివించాలని, దండిగా మిమ్ముల చదివించాలని.
తిండికి లేని వాళ్ళు అయినను దండిగా మిమ్ముల చదివించాలని,
దండిగా మిమ్ముల చదివించాలని, దండిగా మిమ్ముల చదివించాలని.
దూరం ఒకరి పైసలు పంపితే మత్తుకు మీరు మరుగుతుంటిరి.
మజాలు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
అయిపోలే. ఇంటికెళ్ళి స్కూల్కి పోయేటప్పుడు ఏడిపోతున్నావు బిడ్డ అంటే ఎంత మంచిగా చెప్తారు మనోళ్ళు. స్కూల్కి వెళ్ళి కాలేజీకి పోయి చదువుకొని వస్తా అని చెప్పేసి తల్లిదండ్రులు బాగా ఏమారుస్తారు. బుద్ధిగా ఎంతో చదువుతున్నామని పొద్దు పొద్దునే పరుగులు తీస్తూ,
పొద్దు పొద్దునే పరుగులు తీస్తావు, పొద్దు పొద్దునే పరుగులు తీస్తావు.
బేకరీ కేఫులో సినిమా పార్కులో గంటల తరబడి గడుపుతరాయే,
గంటల తరబడి గడుపుతరాయే, గంటల తరబడి గడుపుతరాయే.
బుద్ధిగా ఎంతో చదువుతున్నామని పొద్దు పొద్దునే పరుగులు తీస్తూ,
పొద్దు పొద్దునే పరుగులు తీస్తావు, పొద్దు పొద్దునే పరుగులు తీస్తావు.
బేకరీ కేఫులో సినిమా పార్కులో గంటల తరబడి గడుపుతరాయే,
గంటల తరబడి గడుపుతరాయే, గంటల తరబడి గడుపుటరాయే.
ఇంటికి లేట్ వస్తారు కదా, సినిమాలు చూసి చిగార్లు కొట్టి పార్కులలో తిరిగి తల్లిదండ్రులు అడుగుతారు, బిడ్డ వాళ్ళకి తెలియదు కదా పాపం, వాళ్ళు పొద్దుంతా పనుకోవేస్తారు. ఏమని అడుగుతారు? ఇంత నైట్ దాకేడున్నారంటే ఇప్పటిదాకా ట్యూషన్ అంటారు.
బజారు వేలేటి యువకులారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
సంగమందున స్త్రీ పురుషుడు సమానమని మేము చదువుకు పంపితే,
సమానమని మేము చదువుకు పంపితే, సమానమని మేము చదువుకు పంపితే,
చదువులు గిదువులు సాకలి చేసి సందుల వడి మీరు సరసాలాడుతూ,
సందుల వడి మీరు సరసాలాడుతూ, సందుల వడి మీరు సరసాలాడుతూ,
నవ్వులాటగా చేరిపోతిరి, నవ్వుల పాలై రాలిపోతిరి.
బజారు వేలేటి యువతి యువకులారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
వినిపిస్తుందా చివరి వరకు? తమలో చేయలేపాలా వినిపిస్తుందా? ఒకసారి జై భీమ్, గట్టిగా జై భీమ్. ఈ తప్పుడు తొవ్వలు మానకపోతే చిప్పే మీకు చివరికి మిగులు. కాలం విలువ చాలా గొప్పది, కరిగిపోతే అది తిరిగే రాదు. చీకటి బ్రతుకుల వెలుగైపోండి, రేపటి పౌరుల దారులు కండి.
బజారు యువతి యువకులారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, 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 ఓ పోకిరి పోరల్లారా.
పోకిరల్లలాగైతారా, ప్రపంచ మేధావి మన్మలలాగైతారా? చెప్పాలా? గ్రేట్ పర్సన్ అవుతారా? బాబాసాహెబ్ లాగైతారా కాదా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి 4 కళ్ళున్నాయా? గట్టిగా చెప్పాలి, వినిపిస్తుందా చివరి దాకా? బాబాసాహెబ్కి 4 కళ్ళున్నాయా? మన ప్రవీణ్ సార్కు 4 కళ్ళున్నాయా? మనలాగే ఉన్నారు కదా బాబాసాహెబ్ ప్రవీణ్ సార్. కానీ అనుకున్నది సాధించాలనేటువంటి సంకల్పం బలమైనదైతే ఎక్కడో అంబవాడలో పుట్టి, అట్టడుగు వర్గాల్లో పుట్టి 24 గంటల్లో ఒక మనిషి 3 పూటలు తిండి తిని బ్రతకాల్సి వస్తే కేవలం ఒక బ్రెడ్ ముక్క మాత్రమే తిని ఈ రోజు తన తదనంతరము కూడా ఈ భూమి పైన, ఈ భూమి విశ్వం ఉన్నంత వరకు, ఈ విశ్వంలో మనిషి మాట్లాడేంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రతికే ఉంటాడు.
ఆయన మన్మలమని చెప్పుకున్నాడు కాదు, ఇంట్లో ఫోటో తీసుకుపోయి పెట్టుకున్నాడు కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీలో, మరి మన ఫ్లెక్సీలో బాబాసాహెబ్ ఫోటో వేసుకొని ఆయన పక్కకు మన ఫోటో వేసుకున్నాడు కాదు. కనీసం బాబాసాహెబ్ లాగా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నప్పుడు ఆయనలోని నాలుగు మంచి విషయాలైనా సరే మనం మార్గదర్శకం చేసుకొని ముందుకు సాగాలని చెప్పి స్పెషల్లీ యువత ఉన్నది. ఈరోజు స్వేరోల వైపే అన్ని ప్రజా సంఘాలు చూస్తున్నాయి, అన్ని ప్రజా సంఘాలు చూస్తున్నాయి. ఇది నిజం. నేను రకరకాల సంఘాలకి వక్తగా పోతా. సార్ ఎక్కువ టైం తీసుకుంటున్నా. రకరకాల సంఘాలకి వక్తగా పోతా, కానీ ఎక్కడైతే జ్ఞానవంతులు నిర్మాణమవుతారో, ఎక్కడైతే నిర్మాణమైనటువంటి జ్ఞానవంతులు మళ్ళా అజ్ఞాన సమాజాన్ని జ్ఞానం వైపు నడిపే ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఈ సమాజంలో ఒక చరిత్రని సృష్టిస్తారు. అది బాబాసాహెబ్ చేసిండు, ఇప్పుడు స్వేరోలు చేస్తారనేటువంటి నమ్మకం నాకు కూడా ఉన్నది. ఇందాక మేడం మాట్లాడుతూ చాలా మనస్ఫూర్తిగా మాట్లాడింది, చాలా మనస్ఫూర్తిగా మాట్లాడింది మేడం. ఒక అర్ధగంట మాట్లాడొచ్చు కానీ చాలా అద్భుతంగా మాట్లాడింది. అంటే it is have the practical what you people doing, మీరు ఏం చేస్తున్నారో అదే మాట్లాడింది మేడం. అట్లాగే ఈ స్వేరోలు అంటే ఒక సర్కిల్ కాదు, ఇది భారతదేశాన్ని తలమునికలు చేసి ఎక్కడైతే జ్ఞానవంతులు పుట్టరు అని చెప్పేసి హేళన చేసిండ్రు, ఎక్కడైతే వీళ్ళు చదువుకొని తెలివిపరులు కాదని చెప్పన్నారు, ఎవడైతే వీళ్ళ వల్ల చరిత్ర నిర్మాణం కాదన్నారో అది ఈ జెండాతోనైనా సాధ్యం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ దేశంలో మనం రివెంజ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఈ దేశం మీద ఎక్కడైతే మనల్ని అణచివేసిండ్రో, ఎక్కడైతే బాబాసాహెబ్ని పదే పదే అవమానించిరో వాళ్ళ మీద యుద్ధం చేద్దాం. ఆయుధాలతో కాదు, సాయి చందన చెప్పిండు, సారు లేవట్టని గన్ను లేదు, సారు పేల్చని బుల్లెట్ లేదు, వాటన్నిటికంటే పదునైంది జ్ఞానమే అని చెప్పి ఆలోచించిండు. కాబట్టి ఆ జ్ఞానవంతమైనటువంటి సమాజంలో మీ అన్నదమ్ములుగా, మీ మిత్రులుగా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలో పనిచేసేటువంటి వ్యక్తులుగా మేము కూడా మీతో కలిసి పనిచేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి అవకాశాన్ని కల్పించినటువంటి స్వేరో సర్కిల్ కి మరోసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై భీమ్, జై భీమ్.